అవును, నాకు ఎప్పుడు ఒక అంటే నేను ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన కళాకారుల్ని చాలా మంది నేను ఇంటర్వ్యూలు
చేస్తున్నా. నువ్వు చాలా మంది చేసావు కదా.
చేశాను. సో నాకు ఎప్పుడు గ్లేరింగ్ గా కనిపించేది, ఎప్పుడు కూడా స్ట్రైకింగ్ గా కనిపించేది, తెలంగాణ వాళ్ళందరికీ కూడా సినిమా పట్ల ఎందుకో ఆసక్తి తక్కువ. సినిమాని ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు తీసుకున్నంత దగ్గరగా దానిలోకి చొరబడ్డానికి పెద్దగా ప్రయత్నం చేయరు.
అంతేగా.
ఎందుకు?
దానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. ఒకటి రాజకీయ కారణం. రాజకీయ కారణం అంటే తెలంగాణ ఎప్పుడూ కూడా ఒక ఉద్యమాల గడ్డది. ఎప్పుడూ అణగదొక్కబడినటువంటి
ప్రాంతం, ప్రజలు.
ప్రాంతం, ప్రజలు. అది నైజాం రాజు కింద కావచ్చు, నైజాం రాజు ఏలుబడిలో ఉన్నటువంటి దొరలు జాగీర్దారుల కింద కావచ్చు, వెట్టి చాకిరి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి రివాజు కింద కావచ్చు, పాశవికమైనటువంటి అంటే పాడియావు పచ్చని నేల కనబడితే, పడుచు అమ్మాయి కనబడితే పక్కలోకి రావాల్సిందే, మన దుక్కిలోకి రావాల్సిందే అని అనుకునే రోజులలో చస్తూ బతుకుతూ పోరాటంగా జీవించినటువంటి ప్రజలున్నటువంటి గడ్డ తెలంగాణ. కాబట్టి అక్కడ తమ బాధలనైనా ఆవేశాన్నైనా ఒక పాటలో చెప్పుకుంటారు. నాకు తెలిసి భారతదేశంలో తెలంగాణలో సహజాతి సహజంగా కవులైన వాళ్ళు, గాయకులైన వాళ్ళ యొక్క సంఖ్య మన భారతదేశంలో కేవలం తెలంగాణలోనే ఎక్కువ ఉంది.
ఓ.
ఆ తర్వాత చూసుకుంటే అస్సాం ఉంటుంది, భూపేన్ హజారికా. మన తెలుగు నేల మీదకి వచ్చేస్తే కొంత శ్రీకాకుళానికి దక్కుతుంది. తమ యొక్క ఆవేశ కావేశాల్ని, ఆవేదన వేదనల్ని మాట ద్వారా కాకుండా పాట ద్వారా వెలిబుచ్చుకుని తమను తాము రక్షణ వ్యవస్థ చేసుకునేవాడు. ఇప్పుడు ఎదురుగా దొర ఉంటాడు, దొర మీద ఇష్టం, కానీ ఎదురుబడి నువ్వెంత అని పాడలేడు, మాట్లాడలేడు.
మాట్లాడలేరు.
దాన్ని వాళ్ళు పనిపాటల్లో ఏం చేసేవాళ్ళంటే ఒక బలిసిన ఆంబోతు మీద ఒక పాట పాడేవాళ్ళు. ఆ ఆంబోతు మీద పాడే పాట అక్కడ పక్కన ఒడ్డున కూర్చున్నటువంటి దొరోడి మీద పాటే అది.
ఒక పటేల మీద ఉన్న పాట సింబాలిక్గా.
సింబాలిక్గా.
అలాగే ఒక వేదనని కూడా, ఒక వేదన బలీయమైనటువంటి బాధని కూడా వాళ్ళు ఏదో ఒక వంక పెట్టుకుని ఒక పాత్ర తీసుకొని ఆ పాత్ర మీద పాడేవాళ్ళు.
ఓకే.
ఇలా పాట అనేది ఒక వ్యక్తిత్వం, అంటే ఒక వ్యక్తి అభివ్యక్తి అంటారే, అభివ్యక్తి.
అభివ్యక్తి.
తమ అభివ్యక్తిని మాట రూపంలో కాకుండా పాట రూపంలో చేసుకుంటే తాము సేఫ్ అనుకునేటువంటి వాతావరణంలో పెరిగిన ప్రజలకి సినిమా ఎంత దూరంగా ఉన్న కళ. అంతెందుకు, మా నాన్న పెద్ద ప్రజాగాయకుడు, రచయిత కదా.
అవును.
మా నాన్న రాసిన పాట పల్లెటూరి పిల్లగాడ పసులగాసే మనగాడ పాలుమరిచి ఎన్నాళ్ళయిందనే పాట ఉంది కదా, అది మా భూమి సినిమాలో వచ్చింది కదా ఫస్ట్.
అవును. అవును.
మా నాన్న మా భూమి సినిమా కోసం రాయలా, 45, 47లో రాసినటువంటి ఒక నిజమైన ఘట్టం చూసి రాసిన పాట అది. ఆ పాట ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ప్రజా పదం జానపదంగా మారిపోయింది, జనపదాల్లోకి దూసుకుపోయింది. ఆ దూసుకుపోయిన పాటను బి నరసింహరావు గారు ఏ అజ్ఞాత కవి రాసి ఉంటాడని అందులో తీసుకుని సితారా లోపల ప్రకటించినాడు. ఒక అజ్ఞాత కవి రాసిన పల్లెటూరి పిల్లగాడ పాటని మేము ఇందులో టైటిల్ సాంగ్గా పెడుతున్నాము అంటే, నేను అప్పుడు కరీంనగర్లో ప్రైవేట్ స్కూల్ పెట్టుకొని బతుకుతున్నాను అక్కడ. ఆ సితారా చూసి మా నాన్న దగ్గరికి వచ్చి, మన పాటను ఆయన అజ్ఞాత కవి అంటాడేంటి, ఆయనకు తెలియనట్టుందానా, మనం వెళదాం పోయి. ఆ డైరెక్టరు నిర్మాత ఆయనే, మా భూమి సినిమా తీస్తున్నారు, గౌతమ్ ఘోష్ తీస్తున్నారు. నాకు చిన్నప్పుడు సినిమా ఇష్టం కాబట్టి I know who is who అని తెలుసు నాకు.
Who is who అని,
అని మా నాన్న అడిగితే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి జవాబు వస్తుంది. మా నాన్న ఏమన్నాడంటే, ఆ పాట రాసింది నేనని నాకిరికే, రాసింది నేనని ప్రజలకిరికే, సినిమాలో నా పేరు ఉంటేంది లేకుంటేంది బిడ్డ అన్నాడు.
అబ్బా,
That is the character of Telangana poets.
Total తెలంగాణకే ట్రిబ్యూట్ అవుతుంది అది.
అది
అబ్బా,
అంత రాజకీయ చైతన్యం కలిగిన మా నాన్ననే, అంత పేరు ప్రఖ్యాతులు తీసుకున్న మా నాన్ననే ఆ మాట అన్నాడంటే వాళ్ళు దేనికి విలువలు ఇచ్చినారు? ప్రజలకే విలువనిచ్చినారు తప్ప వెండి తెరకు విలువనివ్వాల, గుండె తెరలకు మాత్రమే విలువనిచ్చినారు.
అబ్బా.
ఇది సినిమా పట్ల మోజు లేకపోవడానికి ఒక కారణం. అయినా రాలేదా తెలంగాణ నుంచి కాంతారావు గారు,
అదే అంటే ఆ మధ్య రోజుల్లో కాంతారావు గారు వచ్చారు, ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు, సరే ఆయన పైడి జయరాజ్ గారు ఎవరు
ప్రభాకర్ రెడ్డి గారు, జయరాజు గారు బిగినింగ్లో, అదే ఆయన హిందీలోకి వెళ్ళిపోయినారు,
హిందీలోకి వెళ్ళిపోయారు అనుకోండి. బట్ మన వరకు అప్పుడు మనం పేరు గొప్పగా చెప్పుకునే పేర్లు చాలా మారుమోగించిన పేర్లు అవి.
ఏమి అంతే.
కాంతారావు గారు, ప్రభాకర్ రెడ్డి గారు 1 2 3.
ప్రభాకర్ రెడ్డి గారు అవి కూడా 1 2 3 అంతే కదా.
కానీ ఇటీవల తెలంగాణ ప్రాంతం
సరే, బాగా విస్ఫోటనమైంది,
విస్ఫోటనం విస్ఫోటనం.
అయింది. అలాంటి స్థితిలో ఇష్టపడేది కాదు, ఇష్టపడకపోవచ్చు వాడు.
ఇంకొక రకంగా ఏమైందంటే, ఎప్పుడైతే పేదరికం ఉంటుందో కళలు ఎక్కడ వర్ధిల్లినాయి నాగేంద్ర? ఆర్థిక సౌష్ఠవం ఉన్న చోటనే కళలకు పోషణ జరిగింది. అది రాయల కాలం కావచ్చు, లేదా ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి
రాజరాజ నరేంద్రుడు
రాజుల కాలంలో కావచ్చు, రాయలు కావచ్చు, రాజులు కావచ్చు, లేదా వెలాఫ్
జమీందారులు.
వెలాఫ్ అంటే అంతా బాగుంది, సమయం ఎలా గడవాలి అన్నప్పుడు కార్యక్షేత్రంలో పుట్టిన పాట కాలక్షేపానికి పనికొచ్చింది. పుట్టింది కార్యక్షేత్రంలో పాట. ఆ కార్యక్షేత్రం నుంచి తెలంగాణలో కథన క్షేత్రంలోకి వచ్చింది. కథన క్షేత్రంలో ఉన్న పాటని కాలక్షేపంలోకి తీసుకువెళ్ళింది భూస్వామ్య సంస్కృతి. వాళ్ళు బాగా తాగి తిని కూర్చుని ఏదే అరే ఆ ఒక జానపద పాట వేసుకోరా. జానపదం పాట అంటే వాళ్లకు వాళ్ళలో ఉన్నటువంటి పైత్యపు నరాలని మీటేటువంటి పాట మాత్రమే జానపదం అనేటువంటి ఒక దాన్ని ఏమంటారు అపోహ, ఒక దరిద్రం చాలా కాలం కొనసాగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.